జిల్లాగ్రంధాలయ మాజీ చైర్మన్ పార్టీలో చేరిక. Jagtial జిల్లాగ్రంధాలయ మాజీ చైర్మన్ గల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. Jagtial పట్టణంలోని జీవన్రెడ్డి నివాసంలో Jagtial జిల్లాగ్రంధాలయ మాజీ చైర్మన్ చంద్రశేఖర్ గౌడ్ బుధవారం నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోగా వారిని పార్టీలోకి ఆహ్వానించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కార్యక్రమంలో Jagtial మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, లక్ష్మణ్, ముంజాల రఘువీర్ గౌడ్, శేఖర్ తదితరులు ఉన్నారు.
కార్మిక దినోత్సవం రోజు మేమందరం కూడా గౌడ సంఘం కావచ్చు, గీతా పారిశ్రామిక సంఘం అంటేనే కార్మికులతో కూడిన వ్యవస్థ కాబట్టి ఈ గీతా పారిశ్రామిక సంఘం నుంచి వెళ్ళి మేమందరం కూడా గౌడ సంఘం నుంచి వెళ్ళి మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి Jagtial లో జీవన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు మమ్మల్ని సాధారణంగా మంచిగా ఆహ్వానించారు. ఈరోజు అందరినీ కూడా మమ్మల్ని హక్కున చేర్చుకున్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనులకు ఆకర్షితంగా నిజంగా కూడా ఈ రోజనే కాదు కానీ గత ఆరు నెలల ఆరు నెలల కింద ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు కులగణన గురించి చెప్పినప్పుడు దానిపైన ఆయనకున్న అవగాహన రీత్యా ఢిల్లీలో కావచ్చు, మనకు మన హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడైనా ప్రతి మీటింగ్లో కూడా వారు రాహుల్ గాంధీ గారి ఒకటే మాట చెప్తున్నారు, కులగణన చేపించే పూర్తి స్థాయిలో బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆయన నిజంగా కూడా ఎంతో గొప్పగా చెప్తున్నారు. మరి మేము ఒకటే మా ఆలోచన అంతా ఏందనంటే, మరి బీసీగా చెప్పుకునే మా మోడీ గారు మరి ఆ పని చేయలేకపోతున్నారు. మరి అట్లాంటిది రాహుల్ గాంధీ గారు నిజంగా కూడా వారు కులగణన చేసి నేను సామాన్యుడు కూడా వాళ్లకు అన్ని విధాలుగా ఆర్థిక పరంగా కావచ్చు, జాబ్స్ పరంగా కావచ్చు, ఏ రకమైన కానీ వాళ్లకు ఆర్థిక వ్యవస్థ పైన వాళ్ళకు కులగణన చేసి వాళ్ళందరికీ కూడా నేనున్నాను, నేను వాళ్ళందరికీ ఆర్థిక స్తోమత కల్పిస్తానని చెప్పి నిజంగా కూడా ముందుకు రావడం జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటంటే అంత మంచి కులగణన ఇన్ని రోజులు దాని గురించి మాట్లాడే దమ్ము ధైర్యం చేయలేని నాయకులు కూడా ఇవాళ ఇదే బీజేపీ నాయకులు ఆ కులగణన గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ ఏమంటున్నారు, కులగణన గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడితే వీళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు ఏమంటారు, మీ ఇంట్లోకి చొరబడి మీ ఆస్తులన్నీ కూడా అందరికీ పంచుతారు అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకొస్తున్నారు. అది ఎంత దుర్మార్గం అంటే వ్యవ మొత్తం టోటల్గా కులగణన చేసి అందరికీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుద్దాము, మొత్తం బడుగు బలహీన వర్గాలకు అని చెప్పి ఆలోచన చేస్తున్న రాహుల్ గాంధీ ఎక్కడ, మరి బీసీగా చెప్పుకుంటున్న మోడీ గారు, మరి మోడీ గారు ఎక్కడ మాకు అర్థం కావడం లేదు. మరి నిజంగా కూడా ఆ రోజు నిజంగా మనకి కర్ణాటకలో కావచ్చు, ఇటు తెలంగాణలో నిజంగా కూడా ఈ కులగణన పైన నిజంగా కూడా గట్టిగా పోట్లాడి మాట్లాడుతున్న వ్యక్తులంతా కూడా ఒక బడుగు బలహీన వర్గ నాయకులు. మనకు నాకు నిజంగా కూడా మొన్నటికి ఆశ్చర్యం వేసింది, ఇదే కులగణన గురించి ఈడబ్ల్యూసి రిజర్వేషన్ గురించి కూడా పాపం జీవన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడితే పాపం తానికి తానంగా పాపం ఉన్న ఫార్వర్డ్ కాస్ట్ వాళ్ళందరూ కూడా కొంచెం పాపం వారిని ఇబ్బంది పెట్టిరని మన అందరం కూడా పేపర్లలో టీవీలలో చూసినాం. కానీ ఏంటంటే ఆ దమ్ము ధైర్యం ఉన్న గట్స్ ఉన్న నాయకుడు కూడా కావాలి మనకు. నిజంగా కూడా ఏది మంచి ఏది చెడు అని చెప్పే నాయకుడు కూడా కావాలి. మరి జీవన్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాలుగా Jagityal ప్రజానీకానికి సేవ చేస్తున్నారు. మరి వారు ఈరోజు ఎంపీగా నిలబడుతున్నారు. మరి మనం అందరం కూడా ఒక్కసారి ఇవాళ మేమందరం కూడా ఆకర్షితులు కానీ ఒకటే ఒకటే ఆలోచన పైన మేమందరం కూడా ఇవాళ రావడం జరిగింది. నా ఎంబడి వచ్చిన గౌడ సంఘం నాయకులే కావచ్చు, బడుగు బలహీన వర్గ నాయకులు, మేమందరూ కూడా ఒకటే మాట చెప్తున్నా. ఈరోజు మనకు ఒక స్థానికత ఉన్నది, ఏది జీవన్ రెడ్డి గారు మన Jagityal స్థానికత. ఈరోజు ఈ స్థానికతను నిలబడ్డ వారు ఈరోజు నిజామాబాద్ కాన్స్టిట్యున్సీకి మనకు ఎంపీగా నిలబడడం నిజంగా కూడా మనము అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అంతకుముందు ఉన్న నాయకులు ఎవరైనా కూడా అక్కంచెల్లి ఇక్కడ ఆపరేట్ చేస్తుండే, కానీ మనకు జీవన్ రెడ్డి గారికి ఇట్లా ఇక్కడ మనకు స్థానికతగా మనకు ఎంపీగా గెలిస్తే మనకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఇంకా మంచి మంచి డెవలప్మెంట్ జరిగే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే వీరికి అన్ని రకాలుగా అక్కడ సెంట్రల్ నుంచి వాళ్ళకు కూడా అన్ని సపోర్ట్ దొరుకుతుంది. మరి మనం అనుకున్న అభివృద్ధి కంటే కూడా డబల్ అభివృద్ధి జరిగే అవకాశం నిజంగా కూడా జరుగుతుంది. మీరందరూ ఇక్కడ ఇప్పుడు మీడియా ద్వారా చూస్తున్న అందరి ప్రజానీకానికి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే ఒకటే వేడుకుంటున్నా, దయచేసి గమనించండి. మీరు స్థానికతను ఆలోచన చేయండి. మన జీవన్ రెడ్డి గారు అనుకునే మాట మీ మనసులలోకి రావాలి. ఇలా టౌనే కావచ్చు, జిల్లా మన మండలాలే కావచ్చు, వీళ్ళందరూ కూడా కావచ్చు, మీరందరూ కూడా ఒకసారి సానుభూతి పరంగా అన్ని పరాలుగా, ఎందుకంటే మన నాయకుడు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పోయి మనం కలిసి వాళ్ళ డోర్ కట్టే నాయకుడు కావాలి. మరి ఆ నాయకుడు మన జీవన్ రెడ్డి గారు. మరి అసొంటి నాయకుడు మొత్తం టోటల్ ఏడు కాన్స్టిట్యున్సీలకు ఇన్ఛార్జ్ అయ్యి ఈరోజు ఏడు కాన్స్టిట్యున్సీలు తిరుగుకుంటూ మనం నేనున్నానని చెప్పుకుంటూ వస్తున్నారు. నేను అంతకుముందు కూడా నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తున్నారు, నిజామాబాద్లో ఎక్కడ లేని అభిమానం చూపిస్తున్నారు. అక్కడ అందరూ ప్రజానీకం కూడా జీవన్ రెడ్డి గారిని కూడా హక్కున చేసుకుంటున్నారు. మరి మన టౌన్లో ఉన్న మనం ఎందుకు మనం జీవన్ రెడ్డి గారిని హక్కున చేసుకోకూడదని అని చెప్పి మిమ్మల్ని అందరూ ప్రశ్నిస్తున్నాను. దయచేసి ఆలోచన చేయండి. ఇది మనకు మన వాడు అన్నట్టయినా ఒక అందలం ఎక్కితే అందరం ఉంటే మనకు ఎక్కడ ఏ కార్నర్లో కూర్చున్నా మనకు అన్నం పెడతారంటారు కదా, మరి అట్లాంటిది ఇవ్వాలి. నేను అందరు మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నా, దయచేసి ఆలోచన చేయండి. మనము టౌన్లో ఉన్న వాళ్ళము, స్పెసిఫిక్గా టౌన్లో ఉన్న వాళ్ళది మన పెద్ద మెజారిటీ ఓటు ఉన్నది. టౌన్ వాళ్ళందరూ కూడా గమనించుర్రి అని మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్నా. మన స్థానికతకు జీవన్ రెడ్డి గారు మనకు అద్దం పడుతున్నారు. మనం ఆ వారిని దగ్గరుండి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జీవన్ రెడ్డి గారి సమక్షంలో మేమందరం కూడా ఇక్కడ రావడం, కండువా కప్పుకోవడం, అలాగే వారి అధ్యక్షతన ఈరోజు రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మరి జీవనన్న గారు మమ్మల్ని పరిచయం చేసి అక్కడ కూడా కండువా కప్పిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషం. మరి వారికి పరంగా మా ఏ ఏ దిశ దిశ నిర్దేశించినా కూడా మేమందరము మా గౌడ కులస్తులు అందరం కానీ మిగతా బడుగు బలహీన వర్గాలు కూడా అందరం కూడా మేమందరం కూడా రెడీ ఉన్నాము. మరి ఇంతకుముందే సార్ గారు మమ్మల్ని అందరం కూడా జరిగింది. ఎవరు కూడా తమ తమ స్థానాలలో పనిచేయండి, ఎవరికెవరికి మనకు చూపించుకోని అవసరం లేదు అని అన్నారు. కరెక్ట్ మాట, నాకు కూడా మంచిగా అనిపించింది. నిజంగా కూడా ఈ మనకు ఉన్నది తక్కువ రోజులు, పది రోజులే టైం ఉన్నది. మరి మా అందుకు మేమందరం కూడా ఏ రకంగా కష్టపడాలని చెప్పి ఆల్రెడీ ప్రతి విషయాన్ని జీవన్ రెడ్డి గారికి చెప్పుకుంటూ మేమందరం కూడా కట్టుదిట్టంగా కష్టపడి మరి మీకు మెజారిటీ తెచ్చే విధంగా, మీరు గెలిపించుకునే విధంగా మేమందరం కూడా కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇవ్వడం జరుగుతుంది.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా దేశంలో నెలకొన్నటువంటి ప్రత్యేక పరిస్థితులలో, అంటే వాస్తవంగా ఏ ఎన్నికే కానీ రాజకీయ పార్టీల ఆర్థిక ఆలోచన విధానంతో, సామాజిక ఆలోచన విధానంతో ఎన్నికలు ప్రచార కార్యక్రమమే కానీ విధానాలు ముందుకు పోవాల్సి ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేవలం సమాజాన్ని ఇవాళ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, సమాజాన్ని మతాల పేరిట చీల్చే విధంగా ఎన్నికల ప్రచార క్రమాన్ని నిరూపచేయటం నేను దురదృష్టకరంగా భావిస్తున్నా. సమాజంలోని నిరుపేద వర్గాలైనటువంటి దళితులు, బలహీన వర్గాలు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి యొక్క బలహీన వర్గాలు, బ్యాక్వర్డ్ క్లాసెస్, వారి సామాజిక అభ్యున్నతికి సంబంధించి, వారి ఆర్థిక పురోగతికి సంబంధించి, విద్యా ఉద్యోగ అవకాశాల కల్పనకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమాలు చేపట్టలేకపోవటం, ఆయనకైనా స్వయంగా ఏదైతుందో ఓబీసీ రిప్రజెంట్ చేస్తా అని చెప్పని పేర్కొనటం, ఇలా దశాబ్ద కాలంలో ఏదైతుందో ఆనాడు nineteen eighty nine V P Singh గారు ప్రధానమంత్రిగా ఎప్పుడైతే మండల్ కమిషన్ నివేదిక అమలు చేయాలని చెప్పని తలపెట్టడం జరిగిందో ఓబీసీ రిజర్వేషన్ సంబంధించి, అప్పుడు భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఆ రిజర్వేషన్ అమలును నిలిపివేయబడే విధంగా మద్దతు ఉపసంహరింప చేసుకోవటం ఇది చరిత్రలో లిఖిత పూర్వకంగా లిఖి పుట్టలో లిఖి లిఖితబడి ఉందని చెప్పండి. తర్వాతి కాలంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత it was nineteen ninety three it was nineteen ninety three Congress party ప్రభుత్వం కేంద్రంలో పివి నరసింహారావు గారు సమాజంలోని బ్యాక్వర్డ్ క్లాసెస్కు ప్రత్యేకంగా వారి పురోభివృద్ధికి ఉద్యోగాలలో సౌకర్యం కల్పించే విధంగా ఏదైతుందో ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు చేయ తలపెట్టడం జరిగింది. తదుపరి కాలంలో కూడా again it was in two thousand eight again it was in two thousand eight యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా మరి ఏ తొంభై మూడులో ఏదైతుందో ఓబీసీలకు కేవలం ఉద్యోగాల పరంగానే రిజర్వేషన్ కల్పింపజేయబడడం జరిగింది. విద్యలో కూడా ఏదైతుందో వారికి రిజర్వేషన్ కల్పింప చేయబడాలనే ఒక ఆలోచనను అమలు తెచ్చింది. Again it was in two thousand eight. కేంద్రీయ విద్యాలయాలే కానీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోని విద్యాలయాలు అన్నింటిలో కూడా ఏదైతుందో విద్యలో కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడింది. ఈ గడిచిన దశాబ్ద కాలంలో ఏదైతుందో మోడీ గారు వీళ్ళ సమాజంలో యాభై శాతం పైబడి ఉండేటువంటి బలహీన వర్గాలు ఓబీసీల ఆర్థిక పురోభివృద్ధికి సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టబడలేకపోవడం, ఇలా ఆర్థిక వెనుకబాటుతనం అనేది పరిగణలోకి తీసుకుంటే ఇలా బలహీన వర్గాలలో కూడా ఆర్థిక వెనుకబాటుతనానికి గురైనటువంటి వారు ఉన్నారు. కానీ వారి గురించి ఏ విధమైన ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలనే ఒక ఆలోచన చేయలేకపోవడం దృష్టికరం చెప్పండి. వాళ్ళ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఏదైతుందో there is no scope for O B C, there is no scope for S C S T. It is meant for only unreserved caste. Unreserved caste does mean only the upper caste. అదే సామాజిక వెనుకబడతనానికి గురవుతున్నటువంటి ఒక దళితులే కానీ ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు సంబంధించి ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారి గురించి ప్రత్యేకంగా ఏ విధమైనటువంటి చర్యలు కాదు, కనీసం ఆలోచన కూడా చేపట్టలేకపోవడం. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో కుల గణనతో ఇవాళ సమాజంలోని అన్ని వర్గాల వారికి వారి జనాభా ప్రాతిపదికన వారికి ఏదైతుందో విద్యా ఉద్యోగాలకు సంబంధించే కాకుండా ఇవాళ అమలు చే తలపెట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిలో కూడా వారి హక్కు కల్పింప చేయబడే విధంగా ఇలా కులగణన చేపట్టబడుతుంది చెప్పండి. ఆ కులగణనను ఇవాళ నిర్వీర్యం చేయబడే విధంగా ఏదైతుందో మోడీ గారు ఏ విధంగా కుట్రలు పడుతుందో తెలియదు కాదు. ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగాన్ని రీరైట్ చేయాలి దాన్ని అనేటువంటి ఒక ఆలోచన తెర మీద తెచ్చింది భారతీయ జనతా పార్టీ చెప్పండి. భగవతి గారే కానీ ఆనాడు టీఆర్ఎస్కు మిత్రపక్షంగా ఉన్నటువంటిగా సారీ బీజేపీకి మిత్రపక్షంగా ఉన్నటువంటి టీఆర్ఎస్లో కూడా ఏదైతుందో కేసీఆర్తో కూడా ప్రకటన చేపించిండ్రు రాజ్యాంగాన్ని రీరైట్ చేయాలని చెప్పారు. అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఏదైతుందో నాలుగు వందల సీట్లు అనేది ఏదైతుందో ఈ రాజ్యాంగాన్ని మార్పు చేసే విధంగా రద్దుపరిచి రీరైట్ చేసే విధంగా కుట్ర పన్నుతుందని చెప్పడం. కాబట్టి ఇవాళ ఏదైతే సమాజం గుర్తించింది వాస్తవాలను. ఇవాళ మోడీ గారు డిఫెన్స్లో పడ్డారు, మోడీ గారు డిఫెన్స్లో పడ్డారు, భారతీయ జనతా పార్టీ డిఫెన్స్లో పడ్డది.
భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ మేము రాజ్యాంగాన్ని రద్దు చేసే ఆలోచన మాకు లేదు అని చెప్పని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డని చెప్పండి. మేము రాజ్యాంగాన్ని రద్దు చేసేటువంటి ఒక ఆలోచన మాకు లేదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడని చెప్పంటున్నాం. అట్లీస్ట్ ఏదైతుందో ఆ విధమైనటువంటి కమిట్మెంట్ తీసుకొచ్చింది సమాజం అని చెప్పంటారు. నా మిత్రులు చంద్రశేఖర్ గౌడ్ గారు మన Jagityal ప్రాంతానికి అలా ఒక డాక్టర్గానే కాకుండా ఒక సామాజిక ఉద్యమకారుడిగా ఈ ప్రాంతంలో ఏదైతుందో బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వివిధ హోదాల్లో బాధ్యత నిర్వర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కాంగ్రెస్ పార్టీ చేరుతున్న సందర్భంగా వారికి హృదయపూర్వకంగా స్వాగతం చెప్తూ వారి సేవలు కాంగ్రెస్ పార్టీ బలో ఫస్ట్ మే ప్రపంచ కార్మిక దినోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మన యావత్ ప్రపంచంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి కార్మికులందరూ కూడా చెప్పండి, స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందలేక ఇవాళ గల్ఫ్ బాట పడుతున్నటువంటి మా కార్మిక బిడ్డలు వారికి నేను మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలా బీడీ కార్మికులు ఆడబిడ్డలు ఏదైతుందో ఉపాధికి సంబంధించి ఇలా బీడీ ప్రశ్నించుకున్నటువంటి ఒక ఆడబిడ్డలు చెప్పంటాడు. వ్యవసాయ కూలీలు వీళ్ళ పని లేని దినాలలో పని పొందే విధంగా ఏదైతున్నదో ఉపాధి హామీ పథకంలో భాగంగా మరి కూలి పొందుతున్నటువంటి ఒక ఉపాధి హామీ కూలీలు ఇలా సమాజంలో నిరుపేద వర్గాలు ఆటో డ్రైవర్స్ పెట్టుకుంటే క్యాబ్ డ్రైవర్సే కానివ్వండి, ఇవాళ అసలు సమాజ దాదాపు ఒక twenty five percent minimum twenty five పర్సెంటే పట్టణాలలో కూలీగా ఉపాధి పొందుతున్న చెప్పండి. అటువంటి కార్మికులకు అందరికీ మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కొరకు కట్టుబడి పనిచేస్తుందనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుంది.